Welcome to PM7 Politics. ప్రతిరోజు రాత్రి మన కళ్ళకు కనిపించే చంద్రుడు మెల్లగా భూమికి దూరంగా వెళ్తున్నాడని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. ఇది ఇప్పటికే చాలా నెమ్మదిగా జరుగుతున్నప్పటికీ భవిష్యత్తులో ఇది భూమిపై రోజు సమయం, సముద్ర అలలపై గట్టి ప్రభావం చూపుతుందని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. చంద్రుడు ప్రస్తుతం సంవత్సరానికి దాదాపు 3.8 సెంటీమీటర్ల చొప్పున భూమికి దూరంగా కదులుతున్నాడు. ఈ వాస్తవాన్ని నిర్ధారించడానికి శాస్త్రవేత్తలు అద్భుతమైన సాంకేతిక పరికరాలను ఉపయోగిస్తున్నారు. 1969 నుండి 1972 మధ్య జరిగిన అపోలో మిషన్లో అమెరికన్ వ్యోమగాములు చంద్రుడిపై ప్రత్యేక లేజర్ రిఫ్లెక్టర్లను ఏర్పాటు చేసి వాటితో భూమి నుండి లేజర్ కిరణాలను పంపి అవి తిరిగి రావడానికి పట్టే సమయాన్ని లెక్కించి ఈ దూరాన్ని కొలుస్తున్నారు. చంద్రుడు దూరంగా జరగడానికి ప్రధాన కారణం సముద్రపు అలలు, భూమి, చంద్రుడి గురుత్వాకర్షణ శక్తుల పరస్పర చర్య కారణంగా సముద్రంలో అలలు ఏర్పడతాయి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉండడంతో సముద్రం నీరు చంద్రుడి ఆకర్షణకు కొద్దిగా ముందుకు ఉబ్బుతుంది. ఈ ఉబ్బిన భాగం చంద్రుడిని ముందుకు లాగడం ద్వారా దాని కక్ష వేగాన్ని పెంచుతుంది. కక్ష వేగం పెరిగినప్పుడు చంద్రుడు భూమి నుండి మరింత ఎత్తైన కక్షలోకి, అంటే దూరంగా నెట్టివేయబడతాడు. దీని ప్రతిఫలంగా చంద్రుడు గురుత్వాకర్షణ శక్తి వల్ల భూమి భ్రమణ వేగం కొద్దిగా తగ్గుతుంది. ఈ ప్రక్రియ ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో భూమిపై పగటి సమయం పెరుగుతుంది. దాదాపు 200 మిలియన్ సంవత్సరాల తర్వాత భూమిపై ఒక రోజుకి 25 గంటలు ఉండే అవకాశం ఉంది. అలాగే చంద్రుడు దూరంగా జరగడం వల్ల సముద్రపు అలల తీవ్రత కూడా క్రమంగా తగ్గుతుంది. కోట్ల సంవత్సరాల తర్వాత చంద్రుడు ఆకాశంలో చాలా చిన్నగా కనిపిస్తాడు. దీని కారణంగా సంపూర్ణ సూర్యగ్రహణాలు కనిపించకుండా పోతాయి. ప్రస్తుతం చంద్రుడు భూమి నుండి సగటున 3,84,400 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ సంవత్సరానికి 3.8 సెంటీమీటర్లు అనేది చాలా చిన్న దూరం. కాబట్టి మానవులు, ప్రస్తుత తరాలు దీని ప్రభావం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.